కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు టీడీపీ అభ్యర్థి kavya krishna reddy. ప్రజలు ఏ పని చేసుకోవాలనుకున్నా అధికారుల ద్వారా ఎమ్మెల్యే లంచాలు వసూలు చేశారని ఆరోపించారు. కావలిలో ముస్లింలకు తాను అండగా ఉంటానని, ఏ సమస్య వచ్చినా తన ఇంటి తలుపులు తెరిచే ఉంటాయన్నారు కావ్య.
కుర్చీలు వేస్తే ఇమ్మీడియట్లీ మున్సిపాలిటీ వాళ్ళు పంపించి కుర్చీలు రోడ్డు మీద వేయటానికి లేదు కాబట్టి కాటి పాపరికి కప్పం కట్టినట్టు మా ఎమ్మెల్యే గారికి కూడా కప్పం కడితే తప్ప మేము శవాన్ని కూడా ఎత్తుకొని మన దుస్థితికి కావలికి తీసుకురాబోతున్నాడు సోదరులారా. ఇది నా కోసం కాదు, ఆలోచించండి, ఆలోచించండి. సబ్ రిజిస్టర్ ఆఫీసులో లంచం, మీరందరూ ఇల్లు కట్టుకుంటుంటే మున్సిపాలిటీలో విపరీతమైన పర్మిషన్ పేరుతో లంచం, మీ పొలాలకి మ్యూటేషన్ కావాలంటే లంచం. ఏంటి లంచం? వాళ్ళు అంటున్నారు అధికారులు, మేమేం చేయమంటావా, మాకు ఇచ్చిన దాంట్లో 90% ఎమ్మెల్యే కట్టాలి అంటున్నారు. ఇటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? దయించి ఆలోచించమని ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటూ, మీ మీద ఉండే ప్రేమ, మీ మీద ఉండే ఆప్యాయత, మీతో మమేకమైన విధానం, మీ నిరంతరం ముస్లిం మీద ఉండే ఆప్యాయత నేను అడుగుతున్నా. మీ బిడ్డగా పుట్టుకతో నేను ముస్లింగా పుట్టలేదేమో కానీ నా ఆలోచనలన్నీ ముస్లిం మీద ఉన్నాయనే విషయం మీ అందరికీ నమ్మకం కలిగినాడు. తప్పకుండా నాకు ఒక్క అవకాశాన్ని నాకు కల్పించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ఒక్కటి మటుకు మీకు అందరికీ కూడా మళ్ళా కూడా చెప్తున్నా, కావలిలో ముస్లిం సోదరుల మీద చెయ్యి పడితే ఫస్ట్ kavya krishna reddy మీద పడాలి. ఆ ఒక్కటి మటుకు మీకు హామీ ఇస్తున్నా, అది ఒక్కటే మీకు హామీ ఇస్తున్నా. నిరంతరం మీ సంరక్షణలో, నిరంతరం మీ బిడ్డల జీవితాలకి ఉద్యోగ కల్పనలో, నిరంతరం మీ ఉపాధి కల్పనలో ఏ ఒక్క సమస్య వచ్చినా మా సోదరుడు అనేవాడు ఒకడు ఉన్నాడని నమ్మండి. kavya krishna reddy ఇంటి తలుపులు ఎప్పుడు కూడా ముస్లిం సోదరుల కోసం తెరిసే ఉంటాయనే విషయాన్ని మటుకు మర్చి.